నమస్తే sir.
Sir, sir, update ఇస్తారా sir?
Yeah, exactly sir. మనం మీరు చెప్పిన ఈ అమ్మాయి కేసులో సార్, ఈ అమ్మాయికి వెంటనే మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా, ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
అమ్మాయి పేరు ఏంటి సార్?
సార్, అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయ్యింది సార్ 9 నెలల క్రితం. ఈ అమ్మాయిని వెతికాం సార్. మీరు చెప్పిన తర్వాత ఒక స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ
జమ్మూ సార్.
అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir. Just now they are reaching. She safe sir, she
Safe sir.
Exactly sir.
Kidnap చేశారు సార్ అక్కడ?
కిడ్నాప్ కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియాలి సార్. మనం ఇంటి ఇంటరాగేట్ చేస్తాం.
ఆ అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తాం sir.
They say this not the first case, before have done around twice or thrice this.
Exactly sir. ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్. ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్. పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్.
సో చేసి ఎప్పుడు తీసుకొస్తున్నారు సార్?
ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్. మేబీ ఈ పాటికి ఇంకో హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వచ్చు సార్ వాళ్ళకి.
So by tomorrow or day after they would come.
రేపు వచ్చేస్తారు సార్. రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం 11 లోపు, 12 లోపు వచ్చేస్తారు సార్. అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్. మన సైబర్ క్రైమ్ టీం కానీ, మన లా అండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్. బాగా గట్టిగా చేశారు సార్. పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు sir.
So thanks, will appreciate, release and appreciate for
Sir, certainly sir.
And of course for you, for special interest taken.
Thank you very much sir. Thank you sir. She's in safe hand sir, no problem sir.
Thank you sir. Thanks for reacting very swiftly sir.
<laughs> Thank you sir.
Once more to
Good day sir. Thanks for your support and encouragement sir. Thank you sir.
Sir. Thank you sir.